ಹಾಯ್ ಫ್ರೆಂಡ್ಸ್ ಬೆಳಗಿನ ಒಂದನೆಗಳು ನೋಡಿ ಫ್ರೆಂಡ್ಸ್ ಕಾಫಿ ಆಯಿತಾ ನೋಡಿ ಇವಾಗ ಬೆಳಗ್ಗೆ ಎದ್ದು ಕಾಫಿ ಕುಡಿದ್ವಿ ಇವಾಗ ರೊಟ್ಟಿ ಹಾಕ್ತಾಯಿದ್ವಿ ಚಟ್ನಿ ಮಾಡಿ ರೊಟ್ಟಿ ಹಾಕ್ತಾಯಿದ್ವಿ ನೋಡಿ ಫ್ರೆಂಡ್ಸ್ ಎಲ್ಲ ಅರ್ಧ ತಿಂಡಿ ಆಯಿತಾ ಆರೋಗ್ಯ ಹೆಂಗೈತೆ ಚೆನ್ನಾಗಿದೆಯಾ నమ్మను రొట్టి స్పెషల్ రొట్టి ఇదే స్పెషల్ రొట్టి రగి ముద్దెడుసన్న స్పెషల్ ఊటలు ఏని ఏదో రొట్టిరే బురత ఈ రొట్టింగ్ తట్టదు రొట్టి తట్బుట్టు ఇక్కడ పల్లె ఏమూ మూడు ఏమూ ఆలో గిడ పల్లెద్రే మూడు ఏంటంటే బేరే కడ కడలెకాలు టమటో బయక చన నెండి ఫ్రెండ్ ఈ థర్ తట్టు రొట్టి రౌండ్ సేపల్ బర్బు రొట్టిలో ఈరో రౌండ్ సేపల్ బందే చాల సొంది స్పెషల్ ఊట ఇది రొట్టి చెర్ చట్నీ మనెలా క్లీన్ గురి హెల్లా క్లీన్ మిగో ఎంట్ అబ్బ ఐతే హబ్బ అసలు క్లీన్స్ స్వల్ప తుప్ప తుప్ప ఐతే చట్నీ స్వల్ప బెణ ఐతే మొసర ఐతే అదన హొట్టే చన తిన్న తట్టి నోడి ఈ థర్ తట్ రౌండ్ సైపల్ బస్ ముక్కాల్ పర్సెంట్ నాకు ಏನಿಲ್ಲದೋದ್ರೂ ರೊಟ್ಟಿ ಇಲ್ದಲೇ ಇರೋಕ್ಕಾಗಲ್ಲ ರೊಟ್ಟಿ ಇರಲೇ ಇರಬೇಕು ನೋಡಿ ಆಯ್ ಫ್ರೆಂಡ್ಸ್ ತಿಂಡಿ ಆಯಿತಾ ಎಲ್ಲರದು ನೋಡಿ ಮನೆಯೆಲ್ಲ ಗಲೀಜು ಐತೆ ತೆಗಿಬೇಕು ಗಲೀಜು ಎಲ್ಲ ಬಾ ಹಬ್ಬಕ್ಕೆಲ್ಲ ತೆಗೆದು ಕ್ಲೀನ್ ಮಾಡಬೇಕೀ ಬಾಯ್ ಫ್ರೆಂಡ್ಸ್ ಯು